ఈ గల్ఫ్ వర్కర్స్ గురించే నేను యాక్టివిస్ట్గా పనిచేస్తున్నాను. Pravasi Mitra Labour Union అనేది మా యొక్క ట్రేడ్ యూనియన్ నేము. వీళ్ళ యొక్క ఇష్యూస్ ఎవరు వినేది కాదు, ఎందుకంటే వీళ్ళకు సమస్యలు డెస్టినేషన్ కంట్రీస్లో వస్తున్నాయి. ఇక్కడ వాళ్ళ యొక్క భార్యలు వాళ్ళు ఉంటారు, కుటుంబం ఉంటుంది. కాబట్టి ఇది అసోసియేషన్లే సాల్వ్ చేసుకునేటి. గతంలో గవర్నమెంట్ ఇనిషియేషన్ అనేది లేకపోయింది. మన గవర్నమెంట్ ఈ ఇనిషియేషన్ తీసుకొని ప్రజావాణిలో ప్రవాసీ ప్రజావాణిని వినడం ద్వారా ఈ మధ్యన చిన్నారెడ్డి సార్ చెప్పేది ఏంటంటే, ఒక ఆమె అలా హస్బెండ్ అక్కడ ఉంటే తల్లి వీళ్ళే అయిండు, అన్డాక్యుమెంటెడ్ మైగ్రేట్ అయిండు. అలా భర్తది ప్రజావాణి ప్రవాసీ ప్రజావాణికి రావడానికి మన ఆర్టీసీ ఉచిత బస్సుని ఆమె వినియోగించుకోవడం జరిగింది. అంటే ఒక ఇనిషియేటివ్ వెళ్ళడానికి ఇంకోటి ఉపయోగపడింది. మేము ఇంకా వీళ్ళ గురించి ఒక వేదిక అంటూ ఏర్పడడం వల్ల వాళ్ళు వాళ్ళ బాధలు ఇక్కడ వచ్చి చెప్పుకుంటున్నారు, అది మంచి జరిగింది. మందా భీమరెడ్డి గారు 20-30 ఏళ్ల నుంచి ఫైట్ చేస్తున్నారు, ఐఎఫ్ఎస్ వినోద్ కుమార్ గారు చేస్తున్నారు. మేము ఎలక్షన్ టైంలో కూడా పొలిటీషియన్ కూడా ఈ ఇష్యూస్ సెన్సిటైజేషన్ చేయాలని చెప్పి కూడా భారత్ జోడో అభియాన్లో కూడా రాహుల్ గాంధీకి చెప్పడం జరిగింది. ముఖ్యమంత్రి గారు పాదయాత్ర చేస్తున్నప్పుడు కూడా చెప్పడం జరిగింది. అలా విన్న వాళ్ళు ఈరోజు ఇది ఇనిషియేషన్ స్టార్ట్ చేయడం వల్ల 15 లక్షల మంది Telangana migrants only 18 ECR countries వీటిలోనే ఉంటున్నారు. కాబట్టి వాళ్ళందరికీ ఇదొక డయాస్ లాగా ఏర్పడ్డది. అందుకే ముఖ్యమంత్రి గారి జన్మదినాన్ని మేము ప్రవాసీ దినంగా, తెలంగాణ ప్రవాసీ దినంగా పాటించాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. Thank you.